హాయ్ ఫ్రెండ్స్, టైం అయితే చూడండి, టైం వచ్చేసి ఖచ్చితంగా 8 అవుతుంది. నేను ఇంటికి వచ్చినప్పుడు ఒక 10 నిమిషాలు అట్లా కూర్చున్నాను. వచ్చింది 6ంటికి లేంది. ఇక వచ్చినప్పటి నుంచి చూడండి ఏం చేస్తున్నాను. కూలరు వాడట్లేదండి అసలు. ఎట్లా అయిపోయిందంటే దుమ్ము కొట్టేసింది అంతా. ఇదిగోండి ఇల్లు మొత్తం చూడండి ఎట్లా ఉందో, కింద చూపిస్తాను ఉండండి. అసలు ఎట్లా ఉందంటే ఇల్లు ఎక్కడ ఎక్కడ పడేయటం, ఇది చూడండి ఎక్కడ ఎక్కడ పడేయటం, గబ్బా గబ్బా వెళ్ళిపోవటం. ఇదిగోండి అసలు బట్టలు కూడా సర్దితే సర్దినట్టు, లేకపోతే ఎక్కడ ఎక్కడ పెట్టేసి ఇక వెళ్ళిపోవటం. టీవీ దగ్గర అయితే అసలు ఎన్ని పెట్టున్నానో చూడండి. నాకు ఫస్ట్ టైం రియలైజ్ అయ్యానండి, ఎవరైనా వర్క్ చేయటానికి ఉమెన్స్ బయటకు వెళ్తే ఇల్లు అలా ఇలా పెట్టుకుంటారా అని ఫస్ట్ టైం నేను రియలైజ్ అయ్యాను. ఇదివరకు అసలు ఇల్లు ఏంటి ఇలా ఇలా ఉంది అని చెప్పి అనుకునేదాన్ని. బట్ ఈరోజు నాకు ఇల్లు వర్క్ చేసే ఉమెన్ వల్ల ఇల్లు ఇలా ఉండిద్దని చెప్పి తెలిసింది. ఒకసారి మీకు చూపిస్తాను, మొత్తం చూపిస్తాను అసలు ఎలా ఉందంటే ఎంత డస్ట్. ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం నేను ఇంత డస్ట్తో ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నానంటే అది ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. నాకు కొంచెం డస్ట్ ఉన్నా కూడా తుమ్ములు వచ్చేస్తాయి, అది కాక అస్సలు నచ్చదు, ఫుడ్ కూడా తినలేను అనమాట. బట్ అసలు స్కూల్కి వెళ్ళటం స్టార్ట్ చేసినప్పటి నుంచి అన్నీ అసలు ఏమీ పట్టించుకోవట్లేదు. మ్యాక్సిమం అక్కడ వెళ్ళటం, పడేయటం, వచ్చినాక కొంచెం మాలలు అల్లటం, పని చేసుకోవడం. నిజం చెప్పాలంటే అసలు మాలలు అల్లటానికి కూడా టైం లేదు నాకు. మాలలు అయితే అలాగే ఉండిపోయి, ఆ మాలలు అంటే మీకు తెలుస్తుందో లేదో, పూసలండి చూపిస్తాను, రుద్రాక్షలు అవి చూపిస్తాను. ఇదిగోండి ఈ మాలలు అన్నమాట. నేను ఇదివరకు కూడా చూపించాను కదా ఈ మాలలు అల్లేదాన్ని. అసలు ఈ మాలలు కూడా అంతగా అల్లట్లేదు, అక్కడ పడేయటం. ఒక్కొక్క రోజైతే వంట చేయటానికి కూడా ఇష్టం ఉండక, అంటే ఓపిక లేక బిర్యానీ తెచ్చుకోవటం, నేను పిల్లలు అందరూ తినేసి చక్కగా పడుకోవటం. నా సిచ్యువేషన్ అయితే ఇలా ఉంటుంది. ఇంకేం చెప్పాలో కూడా తెలియట్లేదు, అందుకే వీడియోస్ కూడా తేలేకపోతున్నాను. మ్యాక్సిమం నాకు కుదిరినవి ఏదో ఒకటి పెడుతున్నాను, అన్బాక్సింగ్ అని అవి అని ఇవన్నీ. బట్ కొంతమంది బాగా చూస్తున్నారండి, దానికైతే నాకు ఫుల్ హ్యాపీగా ఉంది. కామెంట్స్ కూడా పెడుతున్నారు ఈ మధ్య, అందుకు కూడా చాలా చాలా thanks అండి. ప్లీజ్ అండి, ఇలాగే సపోర్ట్ చేస్తారని, ముందుకు నన్ను ఇంకా మీరు నడిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వెనక గోతులు తీసే వాళ్ళు చాలామంది ఉన్నా నాకు సాయం చేసేవాళ్ళు, నన్ను ఇష్టపడే వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళని చూసి నేనైతే ధైర్యంగా ఉండాలని చెప్పి ఎప్పుడూ కోరుకుంటాను. అందులో మీరు యూట్యూబ్ ఫ్యామిలీ అయితే ఫస్ట్లో ఉండిద్దండి. నాకు యూట్యూబ్ ఫ్యామిలీ నుంచి ఎంత సహాయం అందుతుందంటే, వాళ్ళు ఒక్కొక్క మెసేజ్కి ఇచ్చే రిప్లై, ఒక్కొక్క కామెంట్ పెట్టేది నేనైతే చాలా సాటిస్ఫైడ్ అవుతాను. యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ఆ కామెంట్స్ చూసి నేను నాకు ఎంత బాధ ఉన్నా కూడా మ్యాక్సిమం మర్చిపోతానండి. చాలామంది అంటారు యూట్యూబ్ ఎందుకు నీకు అని చెప్పి అన్నారు. బట్ నాకు వీడియోస్ అన్నా ఫొటోస్ అన్నా స్టార్టింగ్ చిన్నప్పటి నుంచే చాలా ఇష్టము. అది కొంతకాలం నుంచి ఇక యూట్యూబ్ చేయాలి అన్న కాన్సెప్ట్లో వచ్చేసాను అనమాట. ఇప్పుడు నేను యూట్యూబ్లో స్థిరపడుతున్నాను అనటానికి కూడా యూట్యూబ్ ఫ్యామిలీయే కారణం అండి. అందుకు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thanks చెప్తున్నాను, మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. ఇంతవరకు 1.7 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకా ఆదరిస్తారని, ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఒకసారి ఇల్లు మొత్తం చుట్టేద్దాం అసలు ఎలా ఉందో ఏంటో అని. ఎందుకు చెప్తున్నానంటే, అసలు ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, మ్యాక్సిమం నేను ఈ వీడియో తీయటానికి కారణం అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీకి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పుకుందాం అని చెప్పి చేస్తున్నాను. యూట్యూబ్ నుంచి ఇవాళ అయితే నాకు చాలా సంతోషం వేసింది. అది ఎందుకు వేసిందో కూడా నేను ముందు వీడియోలో చెప్తాను. కొంచెం ఒక 5 డేస్లో మీకు క్లారిటీ కూడా ఇస్తాను, అదేంటి అసలు ఎందుకు చెప్పాను అన్నది. అంతవరకు మీరందరూ ఇట్లాగే సపోర్ట్ చేయాలి, లైక్ చేయండి ప్లీజ్, వీడియో చూడండి, వీడియో సగం చూసి వెళ్ళిపోతండి. మీరు ఈ 5 డేస్లో ఎంత వీడియో చూస్తే నేను అంత తొందరగా మీకు అది రివీల్ చేస్తానన్నమాట. సరే ఒకసారి ఇల్లు చుట్టేద్దాం. చీపే చూడండి కుర్చీలో పెట్టేశాను. ఇది మొత్తం అసలు డస్ట్ ఎంత ఉందంటే మీకు కనిపిస్తుందో లేదో అది చూడండి. అసలు నా సామాన్లు ఇలా పెట్టుకోవటం నేను మ్యాక్సిమం ఫస్ట్ టైం అని చెప్పి అనుకుంటున్నాను. ఇంత దుమ్ము పట్టేంత వరకు నేను ఇల్లు అయితే ఎప్పుడూ ఉంచుకోలేదు. చెప్పులు కూడా చూడండి అసలు తీసుకొచ్చి అట్లా పడేసాం. చాటలో కూడా చెప్పులు పెట్టారు మా పిల్లలు. ఇదిగోండి ఇక ఇల్లు అయితే ఇలా ఉంది. ఇదంతా క్లీన్ చేసేటప్పటికి వాళ్ళు నాకు 9 10 అవుతుంది. నేను ఏమనుకున్నానంటే సాటర్డే నాకు సెలవు దొరికిద్ది చేసుకుందాం అనుకున్నాను ఇవన్నీ. బట్ సాటర్డే కూడా నాకు సెలవు లేదని చెప్పి తెలిసిపోయింది. నా ఫ్రిడ్జ్ అయితే చూడండి నిండిపోయింది. ఇవి ఎందులో ఏమున్నాయో మొత్తం తీయాలి. అంతా క్లీన్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మీకు ఇల్లు అనేది చూపిస్తాను, ఎట్లా క్లీన్ చేశాను, అసలు ఏవేవి ఎక్కడెక్కడ సర్దాను అనేది. అంతవరకు వీడియో చూస్తూ ఉండండి ప్లీజ్. पीछे जा, ऊपर कर, पीछे जा, ऊपर कर।
देखते हैं। छत है, छत में।
स्टार्ट कर को चला, ऊपर कर, देखते हैं मैं पापी।
हाँ।
సనాకైతే భోజనం పెట్టేశానండి. నేను షన్నునే ఉన్నాము. ఓ పక్కన పాలు కాస్తున్నాను. ఇక్కడ చూడండి, పాలు గడ్డగట్టినాయి అని చెప్పి అక్కడే కూర్చొని నుంచొని చూస్తున్నాడు అన్నమాట. స్పెషల్ అయితే టమోటా పచ్చిమిర్చి. అస్సలు మంట అయితే మామూలుగా లేదు. స్పైసీ కావాలనుకున్న వాళ్ళకి ఇక్కడైతే మొత్తం క్లీన్ చేశాను కదా, వాషింగ్ మిషన్ తిరుగుతూ ఉందన్నమాట. ఒక ట్రిప్ అయ్యింది, ఇంకో ట్రిప్ అన్నమాట ఇది. ఇదిగోండి, ఇన్నంట్లో మంచినీళ్ళు వేసేసుకున్నాను చక్కగా. అంట్లన్నీ తోమేశాను. పెరుగు తీసి పైన పెట్టాను అన్నమాట. ఇదిగోండి, ఫ్రిడ్జ్ ఆల్మోస్ట్ క్లీన్ చేసేసా. సరుకులు తెచ్చినప్పుడు క్లీన్ చేసేదాన్ని, ఈసారి కానీ సరుకులు తెచ్చినప్పుడు క్లీన్ చేయలేదన్నమాట. సో వేటికి వాటికి పప్పులు ఉప్పులు వేసేసుకొని ఇక క్లీన్ చేశాను. ఎక్కువ సామాన్లు ఏమన్నా ఉంటే ఇదిగో ఇక్కడ సర్దుకుంటానండి. కొంచెం ఎక్స్ట్రా ఉంటాయి కదా అవి. ఇదిగోండి, కొత్తగా వేసాను అన్నమాట. ఈ కూలరు ఆ ఇంట్లో ఉంది కదా, తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను. ఒకసారి ఆమ్లెట్ తిప్పుదాం. కాలిపోతుంది. Spicy spicy. సిమ్లో పెట్టి మీకు ఇల్లు చూపిస్తాను. ఇదిగోండి, వాషింగ్ మిషన్ ఒక రౌండ్ వేసాను అన్నాను కదా. బెడ్షీట్లు, దుప్పట్లు, చద్దళ్ళు అని వచ్చేస్తుంది. మేమైతే చద్దళ్ళు అంటాం కదా, అది దుప్పట్లు తీసాను. ఇంకో ఈ టెడ్డీ బేర్స్ వేయాలి, బట్ ఇప్పుడు కాదు, రేపు సాయంత్రము ఎప్పుడో వేస్తాను. టీవీ దగ్గర చూడండి, నీట్ క్లీన్ అండ్ క్లీన్ అయిపోయింది. ఇది మాత్రం ఇక్కడే పెడతాను. చెప్పాను కదా, ఇక్కడ ఉంటేనే కొంచెం వేస్తాను అన్నమాట. ఒకటికి ఒకటి వేస్తున్నాను అని చెప్పి, లేదా ఇక అంతే. దోమలు అయితే చాలా ఉన్నాయండి. సనా కనిపిస్తుంది అద్దంలో. టీవీ కట్టేశాడంట షన్ను. ఎద్దుకు అండి, మొత్తం సర్దేసా నీట్గా. అవేంటి అనుకోకండి, అవి పాత బుక్స్ అన్నమాట. పడేయటం నాకు ఇష్టం ఉండదు, అందుకని అక్కడ పెడతాను. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి. కూలర్ అయితే ఇక్కడ ఉండేది, కానీ ఇరుకు ఇరుకుగా ఉంది అసలు గది మొత్తం. అల్లిన పూసలు అయితే ఇదిగోండి ఇక్కడ వేస్తాను అన్నమాట, పెట్టేస్తాను, వంకి అట్లా తగిలిస్తాను. ఇక బెడ్ అయితే ఇది యాజ్ యూజువల్ మీకు తెలిసిందే కదా, రెండు మంచాలని అటాచ్ చేసి ఇట్లా వేస్తాను. ప్రశాంతంగా ఉందండి బాబు. చూసారు కదా, సనా అయితే తింది, పడుకుంటుంది. ఇంకా నేను షన్ను తినాలి. మనసుకి ప్రశాంతంగా అంటే ప్రశాంతంగా ఉంది. ఇప్పటికైనా అన్నమాట పనులు. సో ఇక నేను షన్ను ఆమ్లెట్ వేసాను కదా, తినేసి హ్యాపీగా పడుకోవటమే. టైం ఎంత అయిందో కూడా తెలియదు అసలు, చూడని కూడా చూడలేదు. ఒక నిమిషం, 10:05 అయ్యిందన్నమాట టైము. ఇది ఇవాళ చేసిన పని.
ఇంతగా వీడియో నచ్చిందండి, కొంచెమైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అలా టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వచ్చేదే, చక్కగా చూసేయవచ్చు. మరి సోదిలాగా ఏం చెప్పనులేండి, కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. వీడియో చూస్తూ ఉంటే మీకే తెలుస్తుంది. టేక్ కేర్ అండి, bye, good night, all of you, bye bye.